దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
నేను ఇదిగో అవసరమైతే నీ కొరకు నేను చావవలసి వచ్చినా సరే, చనిపోయే సమయం వచ్చినా సరే నేను చనిపోవడానికి సిద్ధంగా ఉంటాను, కానీ నేను ఎరగనని మాత్రం ఎప్పుడు చెప్పనే చెప్పను అని ఒక గట్టి బలమైన మాట చెప్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మనం కూడా కొన్నిసార్లు కొందరిని ఉద్దేశించినప్పుడు ఇలాంటి మాటలు చెప్తుంటాం. నీకేదైనా ప్రమాదం వస్తే అవసరమైతే నీ కొరకు నేను ఆ ప్రమాదాన్ని ఎదుర్కొంటా, కానీ నీకు ఆ ప్రమాదం మాత్రము రానివ్వను. కొంతమంది చూస్తుంటాం మనము, లవర్ బాయ్స్ను, లవర్ గర్ల్స్ను చూస్తుంటాం. గమనించండి, అవసరమైతే నీ కొరకు నేను చనిపోనన్నా చనిపోతా, కానీ నిన్ను మాత్రం నేను విడవను అని కొంతమంది దొంగ ప్రమాణాలు చేసే వాళ్ళను చూస్తుంటాం. ప్రియులారా గమనించండి, వీళ్ళు ఎంతవరకు ఉంటారంటే కేవలము మాటలు చెప్పేటంత వరకు మాత్రమే ఉంటారు. కానీ చేతల్లోనికి వచ్చేటప్పటికి ఏం చేస్తారు వీళ్ళు? ఇప్పుడు పారిపోతారు. ప్రియులారా గమనించండి, ఇప్పుడు పేతురు చేస్తూ ఉన్న ప్రమాణం కూడా అలాగే మనకు కనబడుతూ ఉన్నది. అవసరమైతే నీ కొరకు చావవలసి వచ్చినా సరే నేను చస్తాను, కానీ నిన్ను ఎరగనన్న మాట నేను ఎప్పుడు కూడా చెప్పను. అంటే నా కంఠములో ప్రాణం ఉన్నంత వరకు కూడా నేను ఆ మాట చెప్పనే చెప్పను అని పేతురు అంటున్నాడు. చూడండి, మనమైతే అలాంటి మాటలకు ఈజీగా పడిపోతాం కదండి, అలాంటి మాటలను ఈజీగా నమ్మేస్తాం. ప్రియులారా, మనం కూడా ఎన్నోసార్లు ఇలా అనుకోవచ్చు. ఆయన గురించి తెలుసుకున్న తర్వాత, ఆయన గుణలక్షణాలను తెలుసుకున్న తర్వాత, ఆయన మన కొరకు ఈ లోకమునకు వచ్చి ప్రాణం పెట్టాడని తెలుసుకున్న తర్వాత, ఇక ఏమైనా సరే, ఏ సందర్భం వచ్చినా సరే ఇంకా నేను ఆయన విడిచి వెళ్ళనే వెళ్ళను అని మనము అనేక మార్లు అనుకునే ఉండొచ్చు. ప్రియులారా గమనించండి, కానీ మనసులో మనం అనుకున్నాం, కానీ అనేక మార్లు దాని నుంచి ఏం చేస్తున్నాము? తప్పిపోతున్నాం. ప్రియులారా గమనించండి, ఎక్కడ తప్పిపోతున్నామో అది మనకు అర్థం కాకపోతుంది. కొన్నిసార్లు కొన్ని చిన్న ఉదాహరణలు చెప్పాలి అంటే, ఈరోజు మరి ఆదివారం నాడు ప్రాముఖ్యంగా ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఆదివారం అనేది ఆయనకు మరి ఆయన నియమించినటువంటి ఆ యొక్క విశ్రాంతి దినము. ఆయనే ఆ యొక్క విశ్రాంతి దినమును నియమించాడు కదా. మనమేమనుకుంటామంటే బాప్తిసం తీసుకున్నప్పుడు కానీ లేదా ఆయన అంగీకరించినప్పుడు కానీ మనమేమనుకుంటామంటే ఇంకా నేను ఎప్పుడు టుమ్మ కొట్టాను చర్చి. ఏం చేస్తాము? ఎప్పుడు టుమ్మ కొట్టాను, ఎప్పుడు కూడా చర్చి ఎక్కుతాను. ప్రతి వారం నేను చర్చికి వస్తాను, ప్రతి బుధవారం కూడికల్లో నేను దేవుని సన్నిధిలో కనపడతాను, లేదా ప్రతి స్త్రీల కూడికల్లో నేను దేవుని సన్నిధిలో కనపడతాను అని అనుకుంటాం. కానీ ఆ సమయం వచ్చినప్పటికి ఏం చేస్తాం మనము? ఆదివారం వచ్చినప్పటికీ ఎవరన్నా వచ్చి అయా మామూలుగా సహజంగా అయితే ఒక 500 400 కూలి ఇచ్చేటప్పుడు ఆ రోజు వచ్చి అయ్యా ఈరోజు అర్జెంట్ పని ఉంది, అవసరమైతే నీకు 1000 రూపాయలు ఇస్తా లేదా 1500 ఇస్తా అంటే అప్పుడు మనం ఏం చేస్తాము? దాని వైపు మొగ్గు చూపిస్తాం కానీ దేవుని సన్నిధి వైపు మనము మొగ్గు చూపించం. అంటే మన మాటల్లో ఉంటున్నాయి కానీ క్రియల్లో అది కనపరచడం లేదు. ఇప్పుడు పేతురు కూడా అదే అంటున్నాడు, అవసరమైతే నీ కొరకు నా ప్రాణాలైనా ఇస్తా. ఎంత గొప్ప మాట చెప్తున్నాడో చూడండి. అవసరమైతే నీ కొరకు ఏమిస్తాడంట? ఏమిస్తాడమ్మా? ప్రాణమిస్తా. కానీ ఆయన మానవుల యొక్క హృదయాలను ఎరిగిన దేవుడు ప్రియులారా. అందుకే ఆయన అంటున్నాడు, పేతురు తెల్లారక ముందే, కోడి కుయ్యక ముందే ఏం చేస్తాడంట? ముమ్మారు బొంకెదవు, ముమ్మారు అబద్ధము చెప్పెదవు అని ఆ పేతురును ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ప్రియులారా. వాస్తవానికి చెప్పాలి అంటే ఇక్కడ పేతురు ఒక్కడే మాట్లాడినాడు, కానీ ఈ విషయము మరి ఈ తలంపు ఉన్నది ఇక్కడ ఉన్న శిష్యులు అందరిలో కూడా ఉన్నది. అందరిలో లేదంటారు, అది అందరిలో కూడా ఉన్నది. 12 మంది అందరిలో కూడా ఉన్నది. అందరు మాట్లాడాలనుకున్నారు కానీ మాట్లాడలేకపోయారు. పేతురు ఒక్కడు మాత్రము మాట్లాడుతున్నాడు. ప్రియులారా గమనించండి, పేతురు మాట్లాడిన ఉద్దేశాన్ని బట్టి అందుకే ఈ యొక్క 35వ వచనములో మనకు కనపడుతూ ఉంటుంది.
నీవు లేచిన తర్వాత
35వ వచనం,
పేతురు ఆయనను చూచి,
పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావవలసి వచ్చును, నిన్ను ఎరగనని చెప్పెదను నేను.
నేను నీతో కూడా చావవలసి వచ్చును, నిన్ను ఎరుగనని చెప్పెదనెను. అదే ప్రకారము శిష్యులందరూ
అదే ప్రకారము శిష్యులందరూ పేతురు డైరెక్ట్గా అంటున్నాడు, మీరు మనసులో పెట్టుకొని అన్నారు, ఏం ప్రభువా, నీతో మేము 3.5 సంవత్సరాలు నీతో కలిసి ప్రయాణం చేస్తే, 3.5 సంవత్సరాలు నీ పరిచర్యలో మేము పాలిభాగస్తులంగా ఉంటే, నువ్వు చేసే అద్భుతాలు చూసినావు, నువ్వు చేసే ప్రార్థనలు చూసినావు, నువ్వు చేసే మహత్కార్యాలు చేసినావు. ఇదిగో మేము కూడా వెళ్ళి ఆయా సందర్భాల్లో, ఆయా ప్రాంతాల్లో, ఆయా పట్టణాల్లో వెళ్ళి సువార్త ప్రకటించినాము. ఇదిగో ఆయా వ్యక్తులకు మరి అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థించినాము. ఆయా వ్యక్తులు మరి ఇదిగో దయ్యములు పట్టినప్పుడు మరి వారి గురించి వెళ్ళి మేము ప్రయాసపడినాము. నువ్వు ఇలా అంటున్నావు ఏంటి ప్రభువా అని వీరు మనసులో అనుకుంటున్నారు. గమనించండి, మేము ఎప్పుడు కూడా నిన్ను వదలము అని అంటున్నారు. కానీ వదలాల్సిన సమయము ఇప్పుడు రానే వచ్చింది. వదలాల్సిన సమయము వచ్చింది. ఇప్పుడు వీళ్ళు భయపడి పేతురు కానీ మిగతా శిష్యులు కానీ ఇదిగో ఈ బంట్రొత్తులు మరి వచ్చినప్పుడు ఇదిగో మరి ఈ యొక్క ఇస్కరియోతు యూదా వెళ్ళి మరి ఆ శాస్త్రుల పరిసయ్యుల దగ్గర నాణ్యములు తీసుకొని వచ్చి ఆ బంట్రొత్తులను తీసుకొచ్చి యేసుక్రీస్తును అప్పగిస్తున్న సమయంలో వీళ్ళందరూ కూడా ఏం చేయబడ్డారు? అక్కడి నుంచి పారిపోయారు. ఒక్కరు కూడా నిలబడలేదు. చూడండి, చెప్పారు, ఎంత గొప్ప మాట చెప్పారంటే నీ కొరకు అవసరమైతే ప్రాణం ఇస్తామన్నారు. కానీ ప్రాణం పోయే సమయం కాదు కదా, కనీసం పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఒక్కరు కూడా అక్కడ లేరు. పిల్లలు గమనించి ఎలాంటి ప్రమాణాలు మనము చేసి ఉన్నామో ఒకసారి పరీక్షించుకోవాలి. దేనికి మనం లోబడిపోతున్నాం? వాళ్ళు ప్రాణ భయముతోటి, ప్రాణ భీతితోటి ప్రభువును విడిచి పారిపోయారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం దేని భయముతో పరుగులు పెడుతున్నాం? ఈ రోజుల్లో ఇప్పుడు ముందుండే కాలములో మనకు అనగా భారతదేశంలో చాలా భయంకరమైన కఠినమైన పరిస్థితులను ఎదుర్కోబోయే సందర్భం కలుగుతూ ఉంటుంది. ఆ కఠినమైన సమస్యలను ఎదుర్కొనే ధైర్యము మనకు ఉన్నదా? ఒకసారి ఆలోచించు. చిన్న చిన్న దాంట్లకు మనము తొలగిపోతుంటామే. అవసరమైతే రేపటి నాడు నువ్వు యేసుక్రీస్తును వదిలేస్తేనే నీకు రేషన్ వస్తుంది, యేసుక్రీస్తును వదిలేస్తేనే నీకు ఈ యొక్క సరుకులు దొరుకుతాయి, యేసుక్రీస్తును వదిలేస్తేనే నీకు కావలసినవన్నీ వస్తాయి అంటే దానికి లోబడి వెళ్ళని వాళ్ళు ఎంతమంది?